కామారెడ్డి జిల్లా కొత్త బస్టాండ్లో ట్రాఫిక్ రద్దీ తగ్గించేందుకు పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. C I Narahari, traffic S I Naresh ఆధ్వర్యంలో కూరగాయ వ్యాపారులు, ఆటో యజమానులకు కౌన్సెలింగ్ ఇచ్చి రోడ్లపై అక్రమాలు చేయొద్దని స్పష్టంగా సూచించారు. వాహనాలు నిర్ణీత ప్రాంతాల్లోనే నిలపాలని ఆదేశించారు. ట్రాఫిక్ సమస్యలు పునరావృతం కాకుండా పర్యవేక్షణ కొనసాగుతుందని పోలీసులు తెలిపారు.
ఇగో ఇది ఉందా? డాంబర్ రోడ్ కిందనే ఉండాలి. డాంబర్ రోడ్ మీదకి రావద్దు. ఇగో డాంబర్ రోడ్ ఎక్కింది బండి. వెనక జరుపుకో. ఉన్నది కదా వెనక జాగా. వెనక జరుపుకో. ఏం కాదు, జరుపు, జరుపు. వెనక పెట్టు. కూరగాయలు ఏడున్నాయి? కూరగాయలు వస్తున్నాయి. అమ్మ, నువ్వు కూరగాయలు అమ్మకిడా. అలా మార్కెట్ ఉన్న అందులోకోవాలి నువ్వు. నువ్వు తీ బండి తీయు నీ డబ్బా. కూరగాయలు అరా ఇంకా ఏమన్నా ఇవి ఉన్నాయంటే ఏం కాదు. ఇది జరపమ్మా, ఇది రెండు లోపల జరుపు. ఇదే పెట్టు. అటు పెట్టు, వెనక పెట్టుకో. తీకు. నువ్వు మళ్ళీ మీదకి ఎక్కినది రోడ్ మీకు.
రేపటి నుంచి ముందుకు వచ్చిందంటే అది తీసుకుపోతాం. అక్కడికే ఉండాలి రేపటి నుంచి మళ్ళీ. ఆ తల్లికి కూడా చెప్పాలి. ఆ ముందు తెచ్చి పడేయటు
వెనకకు పెట్టుకో అమ్మా డబ్బాలు అవి.
పోతే పోయింది కాదు, దాచిపెట్టు ఎందుకంటే పోతే పోతే పోయింది కాదు.
ఉన్నాయి ఇంకా రెండు అడ్డలు.
రాను రాను ఇక్కడ నుంచి రాదు. ఆ బస్సు వస్తుంది, పై నుంచి ఎక్కిపోతాయి మంచిగా. చపాతీలు అంటే ఎక్కిపోతాయి మళ్ళీ. అదేనా?